Hi friends, welcome to our channel smart రాజాలో. ఈరోజు వీడియో ఏమిటంటే
ఈరోజు వీడియో ఏంటంటే మాకు ఒక పెద్ద విచిత్రమే, మన విచిత్రం అనుకోవద్దండి, మాకైతే ఇది దొరికింది కొబ్బరి చెట్టు.
దాంట్లో నుంచి ఒక పిలక, ఈ పిలక
ఇది ఎందుకంటే ఇది నాటే కాదు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి దీంట్లో పువ్వు ఉంటుందంట. ఆ పువ్వు తిందామని, మీకు తెలిసే ఉంటుంది కానీ తెలియని వాళ్ళకి చూపిద్దామని.
చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది
బాగుంటుంది, బాగా టేస్టీగా ఉంటుంది. దీన్ని కొట్టి తిందాం.
తిందామా?
తిందామా?
ఓకే.
అప్పుడే చెప్పినా తెచ్చుకోని. అదే పనిగా తోపింటి వెళ్ళి తిరిగితే తోపంటే ఏం లేదు ఫ్రెండ్స్, అది దొరుకుతుందనేసి మొలకెత్తిన కొబ్బరికాయ దొరుకుతుందనే పోయి తోపంతా తిరిగినాం. మా లక్ బాగుంది, ఒకటి దొరికింది. దాన్ని తెచ్చి ఇప్పుడు మా ఆయన కొడతా ఉన్నాడు. కొట్టుకొని రా బిన్నే. టేస్ట్ ఏం లే, అప్పుడప్పుడు తింటా ఉండేది, మాకు దొరుకుతూ ఉంటాయి కాబట్టి మేము తింటూ ఉంటాం. కొబ్బరికాయలోనూ ఉంటుంది పువ్వు. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే తాటికాయ కూడా మొలకొచ్చింది అనుకో, దాంట్లో కూడా పువ్వు ఉంటుందండి. అది కూడా ఇది అది ఒకే టేస్టే కానీ బాగుంటుంది. ఎవరిపైకి దాడి యుద్ధానికి పోతా ఉన్నాయి. కొట్టుకొచ్చినావా? కొట్టుకున్నా.
కొట్టడా
చూడండి ఫ్రెండ్స్, కొట్టుకొని వచ్చాడు. దీన్ని ఇప్పుడు పగలు కొట్టి చూద్దాం. ఉన్నీళ్ళ కొట్టబ్బా, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది తినేదానికి.
కొట్టేయబోతున్నాను.
అసలు ఉందో లేదో బాధంట.
ఉందో లేదు, ఉంటుంది.
హై, పువ్వునే పగలు కూడా కనిపించలేదబ్బా. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది, కనిపించలేదు బా.
ఇదంటే మాకు చాలా ఇష్టం. అదే పనిగా వెళ్ళి వెతికాము, ఒకటి దొరికింది. చూడండి ఫ్రెండ్స్, పువ్వు ఉంటావా? చాలా చల్లగా ఉంటుంది. టేస్ట్ అయితే అంతే లేదు, కొంచెం చల్లని ఉంది. ఓకే ఫ్రెండ్స్, కొబ్బరి పువ్వు అయితే చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఎక్కువ ఉండు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బ్యాడ్ కామెంట్ అయితే పట్టుకోండి.
ఏంద్ర వీళ్ళు ఎప్పుడు ఏదో ఒకటి తింటుంటారని అనుకోద్దు.
ఆయన అంత అలాగే మాట్లాడుతుంటే దాని గురించి ఏం పట్టించుకుందని. సరే.